మీరు ఇంతకుముందు ఎప్పుడైనా నా పాత వీడియోలో చూసి ఉండొచ్చు. మోక్ష మార్గం చాలా హయ్యెస్ట్ వ్యూస్ వచ్చింది. ఇది నాకు 60,000 ఎంత వచ్చాయి అప్పట్లో. దానికి వెళ్ళడానికి మనకు 2.3 కిలోమీటర్స్ ఉంది ఇంక దగ్గరలో. సరే అయితే హైదరాబాదు మన తెలుగు బ్యాచ్లు ఎక్కువ ఉన్నాయన్నమాట కుర్రాళ్ళందరికీ. ఏం పేరు?
నా పేరు సాయి.
సాయి, హేమంత్, హైదరాబాద్ నుంచి ఇద్దరు. Okay good. ఇగో ఇక్కడ కుబేరలింగం ఉంటుంది. దీన్ని కుబేరలింగం అంటాం మనం. ఇలా లోపలికి వెళ్ళాలి. ఇలా అనమాట. కుబేరలింగం అంటే ఈ కుబేరుడు కాదు, కుబేరుడు ప్రతిష్ఠించిన లింగం. సో మోక్ష మార్గం దాటాక ఏదో గుడి వచ్చింది. గుడి దగ్గర చూసాం బయటికి. ఇంక పూర్తిగా మా ఇది కంప్లీట్ చేయడానికి ఇంకో 3 కిలోమీటర్స్ ఉంది. 14కి 11 కంప్లీట్ చేసాం. ఇప్పటికి ఏంటంటే కొంచెం నడ్డి నొప్పులు అవి ఇవి మొదలయ్యాయి. ఇక్కడ దారిలో ఫుట్ మసాజ్ కూడా చూశాక ఇంక చేయించేసుకుందాం అని అనిపించింది. కానీ కంప్లీట్ అయ్యాక ఒకసారి చేయిద్దాం, ఎందుకు మళ్ళీ మధ్యలో అని ఆగిపోయాం. ఇది కాంప్లెక్స్ గ్యారేజ్ అనుకుంటాను ఇది. సో ఇక్కడే బస్సులన్నీ కాస్త రిపేర్ గట్రా చేస్తారనమాట ఈ తిరువన్నామలై డిపోకి సంబంధించి. ఇంకోటి ఏదో ఈ గ్యారేజ్ దాటాక బస్ డిపో గ్యారేజ్ దాటాక ఇంకో గుడి కుడి పక్కన. ఈలోగా కొంతసేపు మోక్ష మార్గం దాటేసాం మనం. ఇంతకుముందు వీడియోలు అవి ఇవి ఉండేవి. ఇప్పుడు ఏంటంటే ఎవరు కంట్రోల్ లేదు, కానీ ఎవరో సంబడి ఒకరు నిలబడి వాళ్ళే కంట్రోల్ చేస్తున్నారు. కంట్రోల్ చేస్తున్నా కానీ ఏదో ఐదో పదో వాళ్ళకి ఇచ్చి అందులో ఒకసారి మోక్ష మార్గంలో బయటపడి రావడం. ఆ మోక్ష మార్గం పాత లింక్ ఇస్తాను, మీకు కావాలంటే ఒకసారి చూడండి ఇదే వీడియోలో. ఇక్కడ దారిలోని Vision Paramedical College for Women అని చెప్పేసి అని ఒక పారామెడికల్ కాలేజ్ కూడా ఉంది. అంటే కొన్ని కొత్త కోర్సులు ఏవో జాయిన్ చేస్తున్నారు ఈ మధ్యన పారామెడికల్స్కి. నర్సింగ్ డాక్టర్ MBBS కాకుండా. ఆల్మోస్ట్ ఒక జంక్షన్ దగ్గరికి వచ్చాము. ఇది ఇక్కడ నుంచి కుడి పక్క తిరిగితే ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది మనకి. ఇది ఎద్దది ఉంటుంది ఇక్కడ. ఇక్కడ కరుణానిధి స్టాచ్యూ.
ఇది తమిళనాడు దేశవాళీ ఎద్దు, ఆంబోత్ వెరైటీ. ఈ వెరైటీని కాంగాయం అంటారు.
చూడమ్మా, టర్న్ అవుతాయి వెహికల్.
దగ్గర దగ్గర ఒక ఏరియాకి వచ్చినట్టే. ఇక ఆల్మోస్ట్ 1.5 కిలోమీటర్ అంత ఉంటుంది ఇక్కడ నుంచి. వెళ్ళి స్వామివారికి దండం పెట్టుకుని ఇది చేసి స్నానాలు ధ్యానాలు చేసుకుని ఆ తర్వాత ఇంకా ప్రదక్షిణాలు స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. ఇంకా ఇది అమృతం ఆలయం, rooms for pilgrimage tourist, Tiruvannamalai. ఇక్కడ ఇంక దగ్గర లాస్ట్లో మనకి ఈశాన్యలింగం ఉంటుంది. ఇది ఈశాన్యలింగం. ఈశాన్యలింగం.
చివరి నుంచి రా.
ఇంక ఇప్పటికే దగ్గర దగ్గర 1.5 కిలోమీటర్కి వచ్చినట్టును. దీంట్లో మళ్ళీ హైవేకి టచ్ అయ్యామన్నమాట. ఇక్కడి నుంచి సైడ్ రూట్లోకి వెళ్ళాలి. ఇంకా ఆల్మోస్ట్ దగ్గరికి వస్తున్నాం అనగానే 12 కిలోమీటర్లు దాటిన దగ్గర నుంచి అడుగు పడట్లేదు, నడుము పట్టేస్తుంది, కింద కాళ్ళు మండిపోతున్నాయి. భగవంతుడా ఎలాగయ్యా అని చెప్పేసి అని అనుకుంటే మళ్ళీ తిరిగి నేను చెయ్యాలని అనుకుంటుంది. ఈ అరుణాచల శివుని యొక్క శక్తి మమ్మల్ని నడిపిస్తే ఇలా ముందుకు సాగుతుంది. ఇప్పుడు తెల్లవారుజామున దగ్గర దగ్గర 3 అవుతుంది. మేము 9 గంటలకు బయలుదేరాం, నడుస్తున్నాం. ఇది లాస్ట్లో మనకి భూతనారాయణ పెరుమాళ్ టెంపుల్ దొరుకుతుంది. ఇవన్నీ కొబ్బరికాయలు అమ్ముతారు. ఇక్కడ కూడా ఒక కుమారస్వామి సుబ్రహ్మణ్యేశ్వరుడు కోవిల్ ఉంది. అదిగో గిరిరాజగోపురం. వచ్చేసాం ఇంక దగ్గర దగ్గరికి. ఫైనల్గా మేము మళ్ళీ అప్పర్ స్వామిగల మఠానికి చేరిపోయాం.
కాఫీ చేయి, షుగర్ లైట్గా.
స్వామివారిది గిరి ప్రదక్షిణ పూర్తయింది ఈవేళ.